ధ్యాన మిత్రులందరికీ నమస్కారం. ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి నమస్కారం. ఫ్రెండ్స్, మిమ్మల్ని మళ్ళీ కలవడానికి రావడం కలవడం చాలా సంతోషంగా ఉంది. గత మూడు ఎపిసోడ్స్ లో అసలు Mirdad అనే గ్రంథం ఏ రకంగా వచ్చింది, మరి దాని తర్వాత రచయిత పొందిన అనుభూతులు, మొట్టమొదటి చాప్టర్ ఒక మఠాధిపతి అత్యంత ఉన్నతమైన పోస్ట్ లో ఉన్నవాళ్ళు ఎందుకు ఏ శాపానికి గురయ్యారు, ఏ రకమైన శాపానికి గురయ్యారు అనేది తెలుసుకున్నాము. దాని తర్వాత సెకండ్ చాప్టర్ లో ఏటవాలుగానున్న అతి కఠినమైన దారి, మామూలు కఠినం కాదు, అతి కఠినమైన దారి, దాని దాని గురించి దానిలో ఒక పార్ట్ గురించి మనం చెప్పుకున్నాము. మనిషికి ఆహారం ఏ రకంగా అవసరం అనే దాని గురించి మనం చెప్పుకున్నాము. నువ్వు ఎన్నుకున్న మార్గంలో ఆ దారిని ఏదైతే ఎన్నుకున్నావో నీకు కావలసినవి సమకూర్చలేని బాట బాటే కాదు అనేది అందులో ప్రధాన సూత్రం. ఇందులో అర్థం ఆహారాన్ని మానేయమని, అందరూ మానేయమని అర్థం కాదు ఫ్రెండ్స్, దాన్ని తీసుకునే విధానాన్ని మార్చుకోమని ఇందులో సూచిస్తున్నారనమాట. అందులోనే మనం ఆ పార్ట్ టూలోకి, సెకండ్ చాప్టర్ లో పార్ట్ టూలోకి ఇప్పుడు మనం వెళ్తున్నాం ఫ్రెండ్స్. మొట్టమొదటిది ఆహారం యొక్క విలువను తెలుసుకున్నాము. రెండవది ఇప్పుడు మనం తర్వాత భాగంలోకి వెళ్తున్నాము. రాత్రి అయ్యే సమయానికి రాళ్ల పొందికతో మండపంలా ఉన్న ఒక గుహ దగ్గరికి వచ్చాను. భయంకరమైన నల్లని నీడలు పైకి క్రిందికి కదులుతున్న ఒక అగాధం పైన ఆ గుహ వ్రేలాడుతున్నప్పటికీ రాత్రి అక్కడే బస చేయటానికి నిశ్చయించాను. అది వేలాడుతుంది అంటే ఇటా అటా అన్నట్టు ఉందన్నమాట. అది స్థిరంగా ఆ కొండ మీద లేదు, అది అటు ఇటు వేలాడుతుంది ఫ్రెండ్స్. దాంట్లో భాగంగా ఆయన ఆ వేలాడుతున్నప్పటికీ అక్కడే రాత్రికి అక్కడే ఆయన స్టే చేయాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యారు. నా జోళ్ళు మేజోళ్ళు మొక్కలై రక్తసిక్తమయ్యాయి. మరి మామూలు దారి ఆయన నడిచింది, అతి కఠినమైన దారి. రక్తసిక్తమయ్యాయి. మేజోళ్ళు తీయడానికి ప్రయత్నించినప్పుడు జిగురుతో అంటించినట్టు వాటికి గట్టిగా అంటుకుని కనిపించింది నా చర్మం. అంత హార్డ్ వర్క్ చేశారండి ఆయన అది ఎక్కటానికి. అరచేతులు ఎర్రటి గంటులతో నిండి ఉన్నాయి. రాళ్ళు పట్టుకుని పట్టుకుని మరి గట్టిగా పట్టుకుని ఎక్కాలి కదా, నిండి ఉన్నాయి. చనిపోయిన వృక్షం నుంచి వేరు చేయబడ్డ బోదె అంచుల్లా ఉన్నాయి గోళ్ళు. అంత గుచ్చి పట్టుకునేటప్పటికి అలా అయినాయి.
పదునైన రాళ్లకి తగులుకుని నా బట్టలు పేలికలయ్యాయి, చిరిగి ముక్కలైపోయినాయి. నిద్రతో నా తల బరువెక్కిపోయింది. అంత అలసిపోయారు ఫ్రెండ్స్ ఆయన. నిద్ర తప్ప వేరే ఆలోచన ఏదీ లేదు ఆయన దృష్టిలో. చూడండి, బాగా పని చేసి చేసి అలసిపోతాం అనుకోండి, హాయిగా నిద్రపోనిస్తే చాలు అన్నట్టు ఉంటది అనమాట. ఒకప్పుడు పత్రి సార్ అనేవాళ్ళు కదా, నాకు అక్కడ అంత బాగుంటుంది సార్, ప్రకృతి సౌందర్యం చాలా బాగుంటుంది అనేసి, అక్కడ బాగుంటుంది ఇక్కడ బాగుంటుంది, ఎన్నో బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి అక్కడ చూడొచ్చు అనేసి సార్కి చెప్తే ఆయన అనేవాళ్ళు కదా, నాకు తెలియని ప్రకృతి సౌందర్యమా, నాకు టైం దొరికితే నిద్రపోతాను అనేవాళ్ళు. అంత అలసిపోతారనమాట వాళ్ళు. అలాగే ఈయనకి నిద్ర తప్ప వేరే ఆలోచన ఏది లేదు అని చెప్తున్నారు ఈయన. నేను ఎంతకాలం నిద్రపోయింది, ఒక క్షణం, ఒక గంట, ఒక అనంతం నాకు తెలియదు. అంటే కళ్ళు మోస్తానే ఆయన అంతా డీప్ స్లీప్ లోకి వెళ్ళిపోయారు. ఏదో శక్తిని నా చేతిని లాగుతున్నట్టు అనిపించి నిద్ర లేచాను. నిద్ర మత్తులో ఉలిక్కిపడి లేచి కూర్చున్న నేను చేతిలో మసక వెలుతురులో ఉన్న లాంతర్ పట్టుకుని నించుని యవ్వనంలో ఉన్న ఓ కన్యను చూశాను. ఆ గుహ లోపలికి ఎవరో వచ్చారు. ఒక లేడీ వచ్చింది. సుకుమారంగా అందంగా ఉన్న ముఖంతో ఆకృతితో ఆమె పూర్తిగా నగ్నంగా ఉంది. అంటే డ్రెస్ ఏమీ లేదు, నేకెడ్ గా ఉంది ఆమె. ఆ కన్య ఎంత అందంగా ఉందో అంత వికారంగానూ ఉంది. ఆయన చెప్పారు, నేను ఇంత ముందే చెప్పాను, మనకి అవగాహన అనేది పెరిగేంత వరకు కూడా, అంటే మనకు ఉన్న అవగాహనతోనే మనకు చూసినంతసేపు కూడా మన దృష్టితోనే అన్ని కనిపిస్తా ఉంటాయి. నా చొక్కా చెయ్యి లాగుతున్న మరో వృద్ధ స్త్రీ. ఈ కన్య ఎంత అందంగా ఉందో అంత వికారంగా చొక్కా పట్టుకుని ఒక వృద్ధ స్త్రీ లాగుతుందంట, ఓల్డ్ ఉమెన్ లాగుతుంది. ఆవిడ అంత వికారంగా ఉందంట. తల నుంచి పాదాల వరకు వణికిపోయాను. ఇదేంటి, ఎవరో దొరక్క దొరక్క ఒక ప్లేస్ దొరికింది, ఆ ఫుడ్ ఎటు పోయింది, ఆ గొర్రెలు పొట్టేలు అన్ని ఎత్తు తినేసి వెళ్ళిపోయినాయి, మరి నిద్రన్నా పోతే చాలని చెప్పేసి అట్లాగే నీరసంతో ప్రయాణించి ఒక గుహని పట్టుకుని అందులో చేరి నిద్రపోతుంటే ఇలా నిద్రపోయాడో లేదా అలా ఇద్దరు వచ్చేసి ఒక ఆవిడేమో ఎదురుగుండా నుంచి ఉంటుంది, ఇంకొక ఆవిడేమో బట్టలు లాగేస్తుంది, చొక్కా పట్టుకుని లాగేస్తుంది చేయి కొట్టుకుని. ఇదేంటని చెప్పేసి ఆయన వీళ్ళెవరు అసలు ఎందుకు ఇలా లాగుతున్నారని వణికిపోయారంట. ఆవిడ ఆ చెప్తుంది, ఆ వృద్ధ స్త్రీ ఏదైతే ఉందో ఆమె ఆ కన్యతో అంటుంది, అదృష్టం ఎలా అమరుస్తుందో చూసావా బిడ్డ అంటే ఇక్కడ మీకు ఆ ఇంతవరకు పరిచయం అయిన వాళ్ళు ఇద్దరిని చూశారంటే వాళ్ళు వాళ్ళకి వాళ్ళుగా ఏది కూడా ఏర్పాటు చేసుకోలేదు. వాళ్ళు ప్రయాణిస్తున్న దారిలోనే ఇవి ఏర్పాటు చేయబడి ఉన్నాయి. ఆహారం కానీ బట్టలు కానీ ఇవి ఏర్పాటు చేయబడి ఉన్నాయి.
నా చొక్కాని నా భుజాల నుండి సగం వరకు లాగుతూ ఆ కన్యతో అంది ఆ వృద్ధ స్త్రీ, అదృష్టం గురించి ఎప్పుడూ నిరాశ చెందకు. అంటే మన ప్రయాణాలు మనకి ఇవి అవసరం అవుతాయి, అవి అవసరం అవుతాయి, మనం వేసుకునే పోగు చేసుకునేవన్నీ కూడా మనకి ప్రయాణానికి అడ్డంగా మారుతాయి ఫ్రెండ్స్. ఒకప్పుడు మేము ట్రెక్కింగ్కి వెళ్ళాము. ట్రెక్కింగ్కి వెళ్తే అందులో ముందే చెప్తారు లెస్ లగేజ్ లెస్ లగేజ్ అని ఎత్తినోరు మొత్తుకుంటారు. కానీ వినకుండా ఇది అవసరం అవుతుంది అది అవసరం అవుతుందని బ్యాగ్ లో వేసుకొస్తే ఆ బ్యాగులు ఎంత బరువు ఎక్కిపోతాయంటే, ఎందుకంటే ఆ ట్రెక్కింగ్స్ లో మనుషులు నడవటమే కష్టం. అటువంటి ప్లేసెస్ లో బ్యాగులు కూడా మొయ్యటం అంటే ఎంత కష్టంగా ఉంటుందండి. ప్రయాణం ముందుకు నడవదు. మనం కావాలి ఇది అవసరం అవుతుంది అని పెట్టుకునేవే మనకు అడ్డంగా మారతాయి అన్నమాట. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అది మనది మనకే అడ్డంగా మారుతుంది అనమాట. అప్పుడు ఆవిడ చెప్పింది, అదృష్టం గురించి ఎప్పుడూ నిరాశ చెందకు అనేసి. నిశ్చేష్టుడిని అయిన నేను మాట్లాడటానికి ప్రయత్నించలేదు. అంటే అన్ని కూడా బ్లాంక్ అయిపోయాడు అతను. మాట్లాడటానికి కూడా అతను ఏం ప్రయత్నించలేదు, ఆమెని ఎదిరించడానికి ప్రయత్నించలేదు. ఓపిక అయిపోయింది అప్పటితో. నా ఇచ్ఛాశక్తిని తెచ్చుకోబోయి విఫలుడినయ్యాను. అదే నా బట్టలు నాకు కావాలి అని చెప్పడానికి ప్రయత్నించి ఫెయిల్ అయ్యాడు ఆయన. అది నన్ను వదిలిపోయినట్టుంది. ఇచ్ఛాశక్తి అనేది కూడా వదిలిపోయింది. అంటే ఒక దశకు వచ్చిన తర్వాత ఎట్లా ఉంటుందంటే, ఆ జరగని ఏదో ఒకటి జరిగినట్టు జరగని అన్న ఆలోచనకు మనం వచ్చేస్తాం ఫ్రెండ్స్. అలా అయిపోయాడు అతను. అనుకుంటే వదిలిపోయినట్టుంది అనుకుంటే ఆమెను ఆమె బిడ్డను ఆయన గాని తలుచుకుంటే ఆమెను ఆమె బిడ్డను గుహ బయటికి విసిరివేయగలను. కానీ అలా కోలుకునే శక్తి గాని వారిని విసిరివేసే శక్తి గాని ప్రస్తుతం నాలో లేదు. ఆ స్త్రీ చేతిలో పూర్తిగా శక్తి విహీనుడినయ్యాను. నా చొక్కాతో తృప్తి పడకుండా ఆ స్త్రీ నేను పూర్తిగా నగ్నం అయ్యే వరకు నా వంటిపై బట్టలన్నీ తీసేసి ఒక్కొక్కటిగా ఆ కన్యకి ఇచ్చింది. వాటిని ఆమె ధరించింది. నగ్నంగా ఉన్న నా శరీరపు నీడ చినిగిన పీలికలతో ఉన్న వారి శరీరపు నీడలు గుహ గోడపై కనిపించి నాలో భయాన్ని జుగుప్సని రేకెత్తించాయి. అయోమయంగా చూశాను. ఏం అర్థం కావట్లేదు ఆయనకి. మాట్లాడవలసిన అవసరం ఎంతో ఉన్నప్పటికీ ఆ స్థితిలో అది ఒక్కటే ఆయుధం అయినప్పటికీ ఉలుకు పలుకు లేకుండా నిలిచాను. అంటే ఏం మాట్లాడాలో కూడా అతనికి రావట్లేదు, అసలు మాట అనేది రావట్లేదు, స్తంభించిపోయాడు అనమాట. చివరికి నా నాలుక సహకరించినప్పుడు ఆ ముసలి స్త్రీతో అన్నాడు, ఏమనంటే, నన్ను పూర్తిగా నువ్వు పూర్తిగా సిగ్గు విడిచావేమో కానీ నేను కాదు. నీలాంటి సిగ్గులేని మంత్రగత్తె ముందు కూడా నా నగ్నత్వానికి సిగ్గుపడుతున్నాను. ఆ కన్య యొక్క నిష్కలంకత్వం ముందు మరీ ఎక్కువ సిగ్గుపడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనం ఎన్నోసార్లు ఆ కన్య మరియా గురించి వింటాము. అంటే కన్య కన్య అంటే కన్యకా స్త్రీ అనేది, కన్య అనేది అక్కడ ఎందుకు పెట్టారంటే, ఇదివరకు మనకి దేవదాసి ఉండేవాళ్ళు, వాళ్ళకి ఎందుకు పెట్టారంటే, మీరు ఒక వేయి పడగలు అనే గ్రంథం చదివినట్లయితే మీరు అందులో ఆ ఒక క్యారెక్టర్ ఉంటుంది. ఆమె దేవదాసి స్త్రీకి పుట్టిందనమాట. దేవదాసి వాళ్ళు ఎటువంటి భావనతో ఉన్నారు, ఎంతగా దైవత్వానికి అంకితమైపోయి ఉంటారు అంటే వారి సహజత్వానికి, వారి లోపల ఉన్న దైవానికి వారు ఎంతగా వారు అంకితమైపోయి ఉంటారు. వారి ముందు నిష్కలంకత్వం అంటే వాళ్ళల్లో కళంకం అనేది ఏ మాత్రం కూడా ఉండదు అనమాట. అలా అటువంటి కన్య ఈమె. అంటే వీళ్ళు కన్యకా స్త్రీలు అని చెప్పేసి క్రిస్టియన్స్ పెట్టినా కానీ, దేవదాసీలు అని మీరు పెట్టినా కానీ, ఒక కేటగిరీని అలా పెట్టారంటే, కేటాయించారంటే దాని ఉద్దేశం అది ఫ్రెండ్స్. వీళ్ళు ఈ జాతికి ఈ దీనికి చెందిన వారు కాబట్టి వీళ్ళని ఎవ్వరూ ఆ ముట్టుకోవటం కానీ వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కానీ చెయ్యకూడదు అని చెప్పేసి దాన్ని చెప్పారు. కానీ అది అడ్డదిడ్డంగా మారిపోయింది అనుకోండి, అది వేరే విషయం. ఆ ఈయన చెప్తున్నాడు, ఆ కన్య యొక్క నిష్కలంకత్వం ముందు మరీ ఎక్కువ సిగ్గుపడుతున్నాను అని చెప్పాడు. ఆమె నీ సిగ్గును ధరించినట్లే నువ్వు కూడా ఆమె నిష్కలంకత్వాన్ని ధరించు అని చెప్పేసి ఆ వృద్ధ స్త్రీ ఇతనికి చెప్పింది. ఎంత అద్భుతంగా చెప్పింది. ఆమె నీ సిగ్గును ధరించింది, నువ్వు ఆమె నిష్కలంకత్వాన్ని ధరించు. ఏ కళంకం ఆమె లేదు అని చెప్పి, ఆమెలో లేదు అని చెప్తున్నావు కదా, దాన్ని నువ్వు తీసుకో అనేసి చెప్తుంది. వస్త్రంగా తీసుకోమని చెప్తుంది. ఎంత అద్భుతమైన వస్త్రం అండి. పర్వతాలలో ఇలాంటి స్థలంలో ఇలాంటి రాత్రిలో దారి తప్పి అలసిపోయిన ఒక మనిషి యొక్క చిరిగిన బట్టల అవసరం ఒక కన్యకు ఏముంటుంది? అతడి బరువు తగ్గించటానికి కావచ్చు. అంటే మన వస్త్రాలు కూడా, ఇక్కడ వస్త్రం అంటే ఇంకొక అర్థం ఏంటంటే ఫ్రెండ్స్, మన శరీరం. నేను ఈ శరీరాన్ని మాత్రమే అని మనం అనుకుంటున్నంతసేపు కూడా అదేమవుతుందంటే అది మనకి భారంగా మారుతుంది, అది మనకి బరువుగా మారుతుంది. అప్పుడు దాన్ని వదిలించుకోవాలి. నేను నాది అనేది ఎప్పుడైతే మనం వదిలించుకోవటానికి ప్రయత్నిస్తామో అప్పుడు ఈ శరీరంలోకి ఒక మాస్టర్ వాకిన్ అవుతారు. ఈ వస్త్రాన్ని వాళ్ళకి ఇచ్చిన వాళ్ళం అవుతాం మనం. మనం వాడికి ఏదైతే ప్యూరిటీ ఉందో, అప్పటిదాకా ఏదైతే ప్యూరిటీ ఉందో దానిని మనం తీసుకుని వేరే వేరే లోకాలలో మనం నేర్చుకుంటా ఉంటాం అన్నమాట. అది ఆమె చెప్తుంది. ఆమె నీ సిగ్గును ధరించినట్లే నువ్వు ఆమె నిష్కలంకత్వాన్ని ధరించు.
పర్వతాలలో ఇలాంటి స్థలంలో ఇలాంటి రాత్రిలో దారి తప్పి అలసిపోయిన ఒక మనిషి యొక్క చిరిగిన బట్టల అవసరం ఒక కన్యకి ఏముంటుంది? అతడి బరువు తగ్గించడానికి కావచ్చు, ఆమెకు వెచ్చదనం కోసం కావచ్చు. చలికి పాపం ఆ బిడ్డ పళ్ళు కటకటలాడుతున్నాయి అని చెప్తుంది. చలి మరి నా పళ్ళు కటకటలాడిస్తే దానిని దేనితో తరమగలను అని ఇతను అడుగుతున్నాడు. నీ హృదయంలో దయే లేదా? నా బట్టలు ఒక్కటే ఈ ప్రపంచంలో నాకున్న వస్తువులు అని చెప్తున్నాడు. అప్పుడు ఆమె చెప్తుంది, ఎంత తక్కువగా వస్తువులు కలిగి ఉంటే అంత తక్కువ వాటి అధీనంలో ఉంటావు అనేసి. ఆ ఒకప్పుడు వరలక్ష్మి మేడంకి పత్రిసారి ఏం చెప్పారంటే, నీ మనసు పోయినప్పుడల్లా పోయినట్లల్లా నువ్వు వెళ్ళిపో, వెళ్తే నువ్వు ఏదైతే నువ్వు దాన్ని చూస్తున్నావో, ఏదైతే నువ్వు దాన్ని కావాలనుకుంటున్నావో దాన్ని నువ్వు ఎక్కువగా సంరక్షించలేవు. అవి పెరిగిపోతున్న కొద్దీ వాటిని సంరక్షించే పనిలో వాటి కోసం నువ్వు ఉంటావు, నీ కోసం అవి అని చెప్పేసి ఏర్పాటు చేసుకుంటావు, కానీ వాటి కోసం నువ్వు ఉంటావు అని చెప్పేసి వరలక్ష్మి మేడంకి చెప్పారు ఫ్రెండ్స్. అంటే ఆల్రెడీ అందుకే మేడంకి ఏం చెప్పారంటే, నీకున్నవన్నీ కూడా ఇచ్చేసి కట్టుబట్టలతో వేసుకునే బట్టలు తీసుకుని మాత్రమే బయటకు వచ్చేసేమని ఆయన చెప్పారు. ఆ మేడం అలానే చేశారు ఫ్రెండ్స్. గత కొన్ని సంవత్సరాలుగా ట్వంటీ ఫిఫ్టీన్ నుండి ఆ మేడం బయటకు వచ్చేసారు. వచ్చేసి అప్పటి నుండి ఇటు తిరుగుతున్నారు. తర్వాత అన్ని చేసేసారు, వదిలించేసుకున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, ఎంత తక్కువగా వస్తువులు కలిగి ఉంటే అంత తక్కువ వాటి అధీనంలో ఉంటారు. సార్ ఏం చెప్పారంటే మేడంకి, వస్తు ప్రామాణిక సూత్రంతో ఉండొద్దు, జీవించొద్దు అని చెప్పారు. అంటే వస్తువులు అనేవి ఒక ప్రామాణికతగా తీసుకోవద్దు అని చెప్పారు. అవి జస్ట్ అవసరాలు, మనకి ఎప్పుడు ఏది అవసరం అవుతుందో అది బాటలో ఏర్పడుతుంది. ఆయన ఏర్పాటు చేసి ఉంచారు. దీనిని ఆయనే మన అదృష్టం, దానిని మనం నమ్మాలి ఫ్రెండ్స్. అవి ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువగా వాటి అధీనంలో ఉంటాం. ఎక్కువ ఉంటే తక్కువ విలువ, తక్కువ ఉంటే ఎక్కువ విలువ. ఇక్కడ చూడండి, ఎంత ఎక్కువ ఆస్తులు ఉంటే అంత ఎక్కువ విలువ అనుకుంటాం, కానీ చాలా తక్కువ విలువ ఫ్రెండ్స్. అది వాటిలో బందీ అయిపోయిన తర్వాత ఇంకేముంది, అక్కడ ఏం లేదు కదా. తక్కువ ఉంటే ఎక్కువ విలువ, అసలు ఏమై ఏమీ లేదనుకోండి ఇంకా ఎక్కువ విలువ అనమాట. మనం వెళ్దాం పదా అని ఆ కన్య చేయి పట్టుకుని ఆమె వెళ్ళబోతుంటే నా మనస్సులో వేలాది ప్రశ్నలు, వాటిని గురించి ఆమెని అడగాలనుకున్నాను. కానీ ఒకే ఒక్క ప్రశ్న నా నాలుక చివరికి వచ్చింది. నువ్వు వెళ్లే ముందు దయతో నేను శిఖరానికి చాలా దూరంలో ఉన్నానో లేదో చెప్పవా అని అడిగారు. అడిగితే ఆమె చెప్పింది, నువ్వు ఆ అగాధం అంచునే ఉన్నావు అని చెప్పింది.
గుహలో నుంచి బయటకు వెళ్తున్న వారి నీడలు లాంతర్ వెలుతురులో క్షణకాలం కనిపించాయి. మసి లాంటి నల్లని నిసిలో వారు అర్ధ అంతర్ధానం అయ్యారు. ఎటు నుంచి వచ్చిందో తెలియదు గాని భయంకరమైన చల్లటి గాలి నన్ను బలంగా తాకింది. ఇంకా తీవ్రమైన చల్లటి గాలులు దానిని అనుసరించాయి. గుహ గోడలు నుంచుని మంచుని పీలుస్తున్నట్లు అనిపించింది. అంత చల్లగా అయిపోయింది అనమాట. మరి కొండ కొండ మీద కదండి శిఖరం, చుట్టూ చెట్లు, ఆ ఇంకా ఎక్కువ భూమి మీద చిరపుంజి అనే ప్లేస్ ఉంది. అందులో ఎప్పుడు వర్షం పడతానే ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు వర్షం పడతానే ఉంటది. ఎందుకని అంటే ఆ వర్షాన్ని అది అంత ఆకర్షిస్తుంది అనమాట. అట్లాగే కొన్ని ప్లేసెస్, కొండ శిఖరాలు ఇవన్నీ కూడా ఏంటంటే ఆ మంచుని చలిని ఎక్కువ ఆకర్షిస్తా ఉంటాయి కాబట్టి అవి ఏమనిపించిందంట ఆయనకి, గుహ గోడలు మంచుని పీలుస్తున్నట్టు అనిపించిందంట. నా పళ్ళు వాటితో పాటు నా గజిబిజి ఆలోచనలు అన్నీ కూడా కటకటలాడాయి. రాళ్లలో పచ్చిక మేస్తున్న గొర్రెలు, ఎగతాళి చేసే గొర్రెల కాపరి, ఈ వృద్ధ స్త్రీ, ఈ కన్య గాయాలతో నిండి కృషించి గడ్డ కట్టుకునే అయోమయ స్థితిలో నగ్నంగా ఆ గుహలో అగాధ మంచున నేను నా లక్ష్యానికి దగ్గరలో ఉన్నానా? ఎప్పటికైనా దానిని నేను చేరుకోగలనా? ఈ రాత్రికి అసలు అంతం ముగింపు ఉందా అనేవి ఆయన ప్రశ్నలు ఫ్రెండ్స్. నేను ఇంకా తేరుకోక ముందే ఒక కుక్క మొరుగుడు వినిపించింది. అదృష్టం ఎలా సమకూరుస్తుందో చూసావా ప్రియా? అదృష్టం గురించి ఎప్పుడూ నిరాశ చెందకు. ఇంకా నా వంగిపోయి వణుకుతున్న మోకాళ్లతో గడ్డంతో ఒక ముసలి వ్యక్తి గొంతు అది. తనలాగే పళ్ళూడిపోయి చింపిరి జుట్టుతో వంగిపోయి వణుకుతున్న మోకాళ్లతో ఒక ముసలి స్త్రీని సంబోధిస్తూ ఆయన అన్నారంట. నేను ఇక్కడ ఉన్న విషయం గమనించకుండా కీచు గొంతుతో ఆయన అన్నాడు, మన ప్రేమ పండించుకోవడానికి అనువైన దివ్యమైన పడక గది. అంటే ఈయనకి ఆ షెల్టర్ కూడా పోబోతుంది అనమాట. నువ్వు పోగొట్టుకున్న కర్ర స్థానంలో ఒక అందమైన కర్ర, ఇలాంటి కర్రతో నువ్వు ఇక తడబడనక్కరలేదు అంటూ అలా అంటూ వంగి నా కర్రను తీసి ఆమెకి ఇచ్చేశాడు. ఒక అడిగే పని పెట్టే పని ఏమీ లేదు, తీసి ఇచ్చేయటమే. గొర్రెల కాపరి అడగలేదు, వృద్ధ స్త్రీ అడగలేదు, ఇప్పుడు ఈ ముసలి వ్యక్తి అడగలేదు, అడగకుండా తీసేసి ఇచ్చేశాడు అనమాట. ఆమె దాని మీదకు వంగి వాడిపోయిన చేతులతో దానిని మృదువుగా నిమిరింది. నన్ను గమనించినా గాని ఆమెతోనే మాట్లాడాడు. ఈ ఆగంతకుడు తక్షణం వెళ్ళిపోవాలి, రాత్రి కలల గురించి మనం ఒంటరిగా కలగనాలి అనేసి ఆయన చెప్తున్నారు. శాసనంలాగా అనిపించింది నాకు.
ధిక్కరించలేని అసహాయత ఆవరించింది నాలో. ముఖ్యంగా తన యజమాని ఆజ్ఞ పాటించటానికా అన్నట్టు భయంకరంగా మొరుగుతూ నా దగ్గరకు వస్తున్న ఆ కుక్కను చూసినప్పుడు నాలో విపరీతమైన భయం. నిద్రావస్థలో ఉన్నవాడిలా చూశాను. నన్ను నేను సమర్థించుకోవడానికి, నా హక్కును నేను ప్రకటించుకోవడానికి మాట్లాడాలని విశ్వ ప్రయత్నం చేశాను. నా కర్రను ఎలానో తీసుకున్నారు. ఈ రాత్రికి నా ఇల్లు అనుకున్న ఈ గుహను కూడా తీసుకునేంత నిర్దయులా మీరు అని అడిగారు. అంటే కర్ర లేని వారు అదృష్టవంతులు, వారు తడబడరు. ఇల్లు లేని వారు అదృష్టవంతులు, వారు ఎప్పుడూ ఇంట్లోనే ఉంటారు. మాలాగా తడబడే వాళ్ళకి మాత్రమే కర్రతో నడవలసిన అవసరం. మాలాగా ఇంటికి బంధించబడిన వారికి మాత్రమే తప్పనిసరిగా ఇల్లు ఉండాలి. ఫ్రెండ్స్, కర్ర లేని వారు అదృష్టవంతులు, వారు తడబడరు అని చెప్తున్నారు. పత్రి సార్ ఎప్పుడు చెప్పేది ఏంటి? ఆ పద్దెనిమిది ఆదర్శ సూత్రాలలో ఒక ముఖ్యమైన సూత్రం కూడా ఏంటంటే అది మనం దేని మీద ఎవ్వరు దేని గురించి దేని మీద కూడా ఆధారపడకూడదు. సొంత ధ్యానం ద్వారా లభించినటువంటి సొంత ఆత్మశక్తితో ఎవరి సమస్యలను వారే స్వయంగా పరిష్కరించుకోవాలి. ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదా కుటుంబ సమస్యలు కావచ్చు, సంఘపరమైన సమస్యలు కావచ్చు, ఏవైనా సరే సొంత ఆత్మశక్తితో పరిష్కరించుకోవాలి. ఎవ్వరూ దేని మీద ఆధారపడకూడదు అనేది పత్రిజీ ముఖ్య సూత్రం. అందరినీ అందరూ ఇండిపెండెన్స్ గా ఉండాలనేది ఆయన ఉద్దేశం. ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు, కర్ర లేని వారు అదృష్టవంతులు, వారు తడబడరు. అంటే అంత స్టెబాన్ గా ఉంటారు. దేని మీద ఆధారపడని వాళ్ళు అంత స్టెబాన్ గా ఉంటారు. మనం పత్రిజీని చూసాము, ఆయన ఎప్పుడూ కూడా తడబడరు ఏ విషయంలోనూ కూడా. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తారు ఎంత పీక్ టైంలో కూడా. ఇల్లు లేని వారు అదృష్టవంతులు, వారు ఎప్పుడూ ఇంట్లోనే ఉంటారు. సార్ ఏం చెప్పారు, ఈ మధ్య ఒక వీడియోలోనే ఆ చూశాను నేను, కోరమండల్ ఫెర్టిలైజర్స్ లో ఇల్లు ఎవరి నిశ్చయం వాళ్ళది, ఎవరి నిర్ణయం వాళ్ళది. కోరమండల్ ఫెర్టిలైజర్స్ లో నేను చేస్తున్నప్పుడు నాతో పాటు ఉన్న కొలీగ్స్ అంతా కూడా వారెవరు ఈ ధ్యానాన్ని ఇలా కావాలనుకోలేదు, రిజైన్ చేయాలనుకోలేదు, చివరి దాకా పనిచేశారు, ఒక ఇల్లు కట్టుకున్నారు, అందులో మగ్గిపోతున్నారు. నేనేమి అందులో ఉన్నారు, అది వాళ్ళ నిర్ణయం. నాది అలా కాదు, నేను ఉద్యోగానికి రిజైన్ చేశాను, అందరి కోసం తిరుగుతున్నాను, అందరిలో తిరుగుతున్నాను. వాళ్ళలాగా నేనేమి ఇళ్లలో ఒక ఇల్లు కట్టుకుని ఉద్యోగం చివరికంటా చేసి రిటైర్ అయ్యి వాళ్ళు కొంత డబ్బులు ఇస్తే దాంతో ఇల్లు కట్టుకుని ఆ ఇంట్లో నేను మగ్గిపోవట్లేదు, ఇది నా నిర్ణయం, నేను ఇలా ఉన్నాను అని చెప్పారు. అంటే ఇల్లు లేని వారు అదృష్టవంతులు, వారు ఎప్పుడూ ఇంట్లోనే ఉంటారు. అంటే ఆ ఆకాశం అనే ఇంట్లో దాని కింద వాళ్ళు ఉంటారన్నమాట. ప్రకృతి ఇచ్చినటువంటి ఇంట్లో వాళ్ళు ఉంటారు. మాలాగా తడబడే వాళ్ళకు మాత్రమే కర్రతో నడవలసిన అవసరం. మాలాగా ఇంటికి బంధించబడిన వారికి మాత్రమే తప్పనిసరిగా ఇల్లు ఉండాలి. అంటే అక్కడ తప్ప ఇంకెక్కడ ఉండలేరు వాళ్ళు. పొడవుగా ఉన్న వారి గోళ్లతో నేలను తవ్వుతూ కంకరని సమమట్టం చేస్తూ పడుకోవడానికి శయ్యను తయారు చేసుకుంటూ నన్ను పట్టించుకోకుండా రాగయుక్తంగా పాడుకుంటున్నారు. శయ్య అంటే పడకను ఏర్పాటు చేసుకుంటున్నారు వాళ్ళు. నా అసహాయత నాకు దుఃఖం కలిగించింది. ఆహారం పోయే, బట్టలు పోయే, కర్ర పోయింది, ఇప్పుడు ఉండటానికి ఉన్న షెల్టర్ కూడా పోతుంది, పోయింది. అసహాయత, ఏమీ చేయలేని ఆ అసహాయత దుఃఖం కలిగించింది. అంటే మనం, నేను ఈ శరీరాన్ని, ఈ ఈ శరీరం నాది, దీనికి ఇవి కావాలి అవి కావాలి అనే భ్రమలో ఉన్నంత కాలం కూడా మనలో అహంకారం ఏర్పడుతుంది ఫ్రెండ్స్. ఆ అహంకారం మరణించే సమయంలో మనల్ని అసహాయత చుట్టుముడుతుంది అనమాట. అంటే అది డెడ్ ఎండ్, చివరి ఎండ్కి వచ్చేసాం, ఎండ్ పార్ట్కి వచ్చేసాం. వచ్చేసినప్పుడు ఆ అసహాయత అనేది చుట్టుముడుతుంది. ఆ ఏమీ చేయలేని, ఇంకేం మాట్లాడలేము, ఎందుకంటే ఒక పక్కన మనకు అర్థమైపోతా ఉంటుంది ఇది మనం దాన్ని మనం వదిలించుకుని తీరాలి అనేది అర్థమైపోతా ఉంటుంది. అప్పుడు మనం ఆ అసహాయత అంటే అప్పుడు మనం మాట్లాడలేం, మాట్లాడగలం కానీ మాట్లాడలేము అనమాట. ఎందుకంటే అర్థమైంది కదా, మాట్లాడలేము అక్కడ. ఆ అసహాయత, అలా అటువంటి అసహాయతలో ఆయన ఉన్నారు. ఆ అసహాయత నాకు దుఃఖం కలిగించింది. నా చేతులు చూడండి, నా పాదాలు చూడండి, నిర్జనమైన ఈ వాలులో తప్పిపోయిన బాటసారిని నేను. నా రక్తం ఓడ్చి ఈ దారిని తెలుసుకున్నాను. మీకు సుపరిచితమైన ఈ భయంకరమైన పర్వతం పైకి ఇక ఒక్క అంగుళం కూడా ముందుకు సాగలేను. మీరు చేసిన దానికి ప్రతిఫలంగా అనుభవించ అనుభవించవలసిన శిక్ష అంటే మీకు భయం లేదా? ఈ రాత్రికి గుహని మీతో నేను పంచుకోవడానికి మీరు అనుమతి ఇవ్వకపోతే కనీసం మీ లాంతరైనా ఇవ్వండి అని చెప్పేసి అడిగారన్నమాట ఆయన. వారు ఏం పాడారు అనే దాని గురించి మనం ఎంతవరకు ఆ అన్ని పోగొట్టుకున్న అసహాయ స్థితిలో చివరిసారిగా ఆయన ఏం అడిగారు అనేది దానికి వాళ్ళ ఆ అడగటం వరకు మనం ఇప్పుడు చెప్పుకున్నామండి. ఇది అయిపోయాక వాళ్ళ రెస్పాన్స్ ఏంటి, వాళ్ళు పాడిన పాట ఏంటి అనేది రేపు మనం తెలుసుకుందామండి. ఎంతగా అయితే నేను నాది అనే దాంట్లో ఒక్క క్షణమైనా కానీ మనం ఉంటామో, ఇరుక్కుంటామో, అప్పుడు ఆ సమయంలో మనం ఏమీ చేయలేమండి. మనల్ని డెఫినెట్ గా అహంకారం చుట్టుముడుతుంది. ఆ అహంకారంతో మనం ఏమీ చేయలేము, అదేన్ని అర్థం చేసుకోలేము. అభిప్రాయాలు ఏర్పడతాయి, ఇష్టాయిష్టాలు ఏర్పడతాయి, దాని ప్రకారమే మనం నడుస్తూ ఉంటాము.
ఇదే మనం చేయలేనప్పుడు ఆది గురువు పత్రిజీ దగ్గరికి మనం ఎలా వెళ్ళగలం చెప్పండి? అసలైన Mirdad ఆయనే. ఆయన్ని చూస్తే చాలు మనకి ప్రతి క్షణం ప్రతి చిన్న కదలికలోనూ ఆయన మనకి ఎంతో నేర్పుతారు అనమాట. అవన్నీ నేర్చుకోవడం కోసమే మనం ఈ భూమి మీద ఉన్నాం ఫ్రెండ్స్. మరి మిగతా భాగాన్ని మనం ఎపిసోడ్ ఫైవ్ లో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. Thank you.